ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న వచ్చినటువంటి ఈ దేహాన్ని భగవంతుడు ఇచ్చినా కూడా దాన్ని నా స్వార్థం కోసంగా వాడుకుంటున్నాను. ఏ మనస్సు ఏ బుద్ధి ఉందో దాన్ని శుద్ధి చేసుకోకుండా ప్రాపంచ విషయాలతో ముడివేసుకొని నరకయాతనలు అనుభవిస్తున్నాం. ఏదో సుఖాలు అనుభవిస్తున్నాను తప్ప శాంతి మాత్రం లేదు అని తెలుసుకుంటూ ఉన్నాం. దేవుడు ఉన్నాడు లేరని ఎవరు నిర్ధారణ చేస్తారు చెప్పండి? ఎవరు చెప్పగలరు దేవుడు ఉన్నాడు లేడని? కొంతమంది ఉన్నారంటున్నారు, కొంతమంది లేడంటున్నారు. నీ బుద్ధి నిండా రాగద్వేషాలు నింపుకొని దేవుడు కావాలంటే ఎలా లభిస్తాడు? నువ్వు రాగద్వేషాలు ఎప్పుడు కూడా అది కావాలి ఇది కావాలి, వాళ్ళంటే పడదు వీళ్ళంటే పడదని రాగ బుద్ధి అంతా కూడా శుద్ధి చేసుకోకుండా రాగద్వేషాలు నింపుకొని దేవుడు కావాలంటే ఎలా వస్తాడు చెప్పండి? ఎంత వెతికినా లభిస్తాడా? లభించడు. ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు దొరకడు. ఈ ఒక్క జన్మే కాదు, ఇలాంటి జన్మలు కోటి జన్మలు వచ్చినా కూడా దొరకడు. ఉన్నవాడే ఉన్నట్లు చూడకపోతే, ఉన్నవాడిని ఉన్నట్టు చూడలేకపోతున్నావు నువ్వు. ఉన్నాడు కానీ ఎక్కడో ఉన్నాడు వెతుకుతూ ఉన్నాం. అశుభమైన మనసుతో ఆయన లభించడు. ఎప్పుడు శుభం లేకుండా అశు అహంకారంతో మనం ప్రవర్తిస్తే ఆయన లభించడు. ప్రపంచంలో పరమాత్మను దర్శించాలి అని తపన పడాలి. ఆ తపన ఎవరికి ఉంటుందో వాళ్ళు దాన్ని దర్శించగలరు. అనేకత్వం పోయి ఏకత్వం రావాలి. అనేకత్వం అని చెప్పుకున్నాం కదా, అన్నిటి అన్నిట్లో పరమేశ్వర స్వరూపం చూడాలి. వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, చెట్టు వేరు, పురుగు వేరు, పుట్ట వేరు, కొండ వేరు, రకరకాలుగా దేని దానికి మనం చూస్తున్నాం. అన్నిటిలో కూడా ఉన్నా కూడా ఆ పరమేశ్వరుడే ఉన్నాడు, ఇంకొకరు లేరు, ఆయన సృష్టి ఇది అని ఎప్పుడైతే ఏకత్వం పెట్టుకుంటావో నీకు ద్వేషించడానికి ఎక్కడ ఎవరూ కనపడరు. నీ మనసు మారిపోతుంది. మనసు మారిపోయి ఏమవుతుంది? పవిత్రం అయిపోతుంది. ఇంకప్పుడు దేవుణ్ణి ఎతికే ప్రయత్నం ఎట్లుంటుంది? అజ్ఞానం అనేది చీకటి పోతే జ్ఞానం అనేది వచ్చేస్తుంది. ఇంత మంచి అద్భుతమైన జన్మ మనకు భగవంతుడు ఇచ్చాడే, ఆ ఇచ్చిన జన్మను మనం వృధా చేసుకుంటున్నామే. ఒకసారి ఆలోచించేయండి. క్షణాలు నిమిషాలు అయిపోతున్నాయి, నిమిషాలు గంటలు అయిపోతున్నాయి, గంటలు రోజులు అవుతున్నాయి, రోజులు వారాలు అవుతున్నాయి, వారాలు పక్షాలు అవుతున్నాయి, పక్షాలు మాసాలు అవుతున్నాయి, మాసాలు సంవత్సరాలు అవుతున్నాయి. క్షణ క్షణం నుంచి పేర్లు మారుతున్నాయి తప్ప కాలం ఒకటే. ఏదో ఒక టైం పెట్టుకుంటున్నాం, ఆ టైం కోసం మనం చూస్తున్నాం తప్ప భగవంతుడు లేని సమయం అంటూ ఉన్నదా? ప్రతి క్షణం కూడా నువ్వు వృధా చేసుకుంటున్నావు. ప్రతి క్షణం దేని దేని ఎవరి కోసం నేను తపన పడుతున్నాను? నా కోసమా, నా కుటుంబం కోసమా? ఒక్కసారి ఆలోచించేయి. ఆ కుటుంబం ఎవరు నీకు అర్థమవుతుంది, నువ్వెవరో నీకు అర్థమవుతుంది, పరమేశ్వరుడు నీకు అర్థమవుతుంది. ప్రపంచంతో మనం సంబంధం పెట్టుకోవడం కాదు, పరమాత్మతో సంబంధం పెట్టుకోవాలి. ప్రపంచం ఉంటుంది, కానీ అది మాయాస్వరూపం అని చెప్పుకున్నాం. మాయతో నిండి ఉన్నది. వాస్తవంగా ప్రపంచం ఉన్నదా లేదా? ఉన్నవాడికి ఉన్నది, లేనివాడికి లేదు. జ్ఞానం వస్తే లేదు, అజ్ఞానంలో ఉంటే ఉన్నది. ఇంతే, ఇంతకన్నా తేడా లేదు. ఇంత మంచి మానవ దేహాన్ని వస్తే ఇది వృధా చేసుకుంటున్నావు. అది గురుదేవులు చెప్పేది అదే. నువ్వు వృధా చేసుకోబాక, వృధా చేయబోకు జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు. వృధా చేయబోకు జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు. ఉత్తమ జన్మమురా దీనిని వ్యర్థము చేయకురా, ఉత్తమ జన్మమురా దీనిని వ్యర్థము చేయకురా. ఉత్త సంసారమురా రేపిది మృత్యు రూపమౌరా, ఉత్త సంసారమౌరా రేపది మృత్యు రూపమౌరా. వృధా చేయబోకు జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు. అంతా నటనే రాయి లోకము నరకము చూపునురా, అంతా నటనే రాయి లోకము నరకము చూపునురా. మూడు గుణంబులలో నీవు ముక్తుడు కారాదా, ఉదా చేయబోకు జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు. ఈ జన్మం ఒకే ఒక్కసారి వస్తుంది. మనం మొట్టమొదటి కూడా చెప్పుకుంటున్నాం, మానవ జన్మ రావటమే దుర్లభం. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం అనేక సార్లు మనం చెప్పుకున్నాం. ఇన్నిసార్లు చెప్పుకుంటే మీ నోటికే వచ్చేయాలి అది. ఎందుకని ఆ పదం అద్భుతమైనటువంటి అనమాట. మనుష్యత్వం, మనిషిగా పుట్టడం, ముముక్షత్వం, పుట్టిన తర్వాత మోక్షం కోసం ప్రయత్నం చేయటం, ఈ రెండు ప్రధానమైనవి.
ఈ రెండు కావాలంటే ఎవరిని ఆశ్రయించాలి? మహాపురుష సంశ్రయం, మహాత్ములు అని సద్గురువులు. ఒకటి రెండు సార్లు గట్టిగా చెప్తున్నా మాట. గురువులు వెంట పడుతున్నారు, గురువులు వెంట పడవద్దు. నీకు మోక్షానికి, నీ జన్మ రాహిత్యానికి ఎవరైతే నీకు చెప్తారో, ఆ ఒక్క విషయాన్ని ఎవరు చెప్తారో వాళ్లే. వాళ్లే కాషాయం కట్టుకున్నారా, లేదా తెల్లగుడ్డలు కట్టుకున్నారా, వాళ్ళు జుట్టు విరబోసుకున్నారా, గుండు చేయించుకున్నారా, మీకు అనవసరం. ఎవరైతే నన్ను ఉద్ధరిస్తారు, ఉద్ధరేదాత్మ ఆత్మానం, నన్ను ఉద్ధరించడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు సద్గురువు. మిగిలిన వాళ్ళంతా కూడా గురువులు కాదు. వాళ్ళ పుట్టకుచ్చి కోసం, వాళ్ళ వ్యాపారం కోసం చేసుకుంటున్నారు తప్ప అజ్ఞానం అజ్ఞానంతో నిండి ఉన్నవాళ్ళు అజ్ఞాన్నే పంచగలరు, జ్ఞానం ఇవ్వలేరు. మన సమయాన్ని వృధా చేసుకుంటున్నాం, మన కాలాన్ని ఉదయం చేసుకుని మన డబ్బు ఉదయం వృధా చేసుకుంటున్నాం. ఈ జన్మ మళ్ళీ రాదు, రాదు, రాదు. వేదమే చెప్పిన మాట ఇది. మనం విశ్వసించాల్సిన వేదం. ఒక బిడ్డకి తన తల్లి చెప్తేనే తండ్రి ఎవరో తెలుస్తుంది. చాలాసార్లు చెప్తున్నా మాట. తల్లి ప్రసవించింది, బిడ్డ వచ్చాడు. తండ్రి ఎవరో బిడ్డకు తెలియదు, తల్లికి మాత్రమే తెలుస్తుంది, ఇంకెవరికి తెలియదు. మీ నాన్న ఇతనంటేనే అతను తెలుస్తుంది. విశ్వాసం, ఆ బిడ్డకి అతని మీద విశ్వాసం ఉంటుంది అప్పుడు. అలానే ఈ జన్మనిచ్చినటువంటి తల్లికి మనకి చెప్తున్నప్పుడు జన్మరాహిత్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలంటే ఆ ఇచ్చినటువంటి వాడు ఎవడున్నాడో వాడిని పట్టుకోవాలి. ఎవరు నేను అనేక సార్లు చెప్తుంది అదే, మనం వెతకక్కర్లా, నీలో ఉన్నవాడిని ఉన్నట్టు చూడు. నువ్వు బాహ్య ప్రపంచానికి వెళ్ళి వెతుకుతున్నావు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు, అక్కడున్నాడు వెతుకుతున్నావు. కానీ వెతకాల్సిన పని లేదు. ఎప్పుడైతే నీకు అర్థమైందో ఎందుకు వెతుకుతావు నువ్వు? నువ్వే భగవంతుని తెలిసిన తర్వాత నువ్వు వెతకాల్సిన పని ఏంటి? కులాలు, మతాలు, వర్ణాలు, వర్గాలు, జాతి భేదం ఉందా దానికి ఏమన్నా? ప్రపంచమంతా సత్యం అనే మోహం ఏర్పడింది. మనం పెట్టుకుంటాం అదే, ఇదంతా సత్యం. జ్ఞానం, జ్ఞానదీపం వెలిగితే జ్ఞాన వృత్తిగా మారుతుంది. ఎప్పుడైతే జ్ఞానదీపం వెలిగిందో అది జ్ఞాన వృత్తిగా మారిపోయింది. ఉన్నదే తెలియాలి, కొత్తగా వచ్చేది లేదు. ఉన్నదేందో తెలిసే చాలు నీకు, కొత్తగా వచ్చేదేంటి నీకు? ఎప్పుడైతే ఉన్నది స్పష్టం నీకు అర్థమైందో దేని గురించి ఆలోచన చేయవు. చీకటిలో స్పష్టంగా ఏది తెలియదు. చీకటిలో మనకి స్పష్టంగా తెలియదు, ఏదో బోదర బోదర కనపడుతుంది. వెలుగులో అన్నీ స్పష్టంగా తెలుస్తాయి. పంచభూతాలను చూడండి, ఈ పంచభూతాలు ఏమున్నాయో వాటిని కానీ, సూర్యచంద్రులను కానీ, ఎవరు సృష్టించారు? నక్షత్ర మండలాన్ని ఎవరు సృష్టించారు? మనం అనేక సార్లు చెప్పుకుంటున్నాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఆరాధించలేం కదా అందరినీ. మరి మనం ఆరాధించేది ఎవరిని? ప్రత్యక్ష దయ్యంగా కనపడే ఆ సూర్యుని సూర్యుని ఆరాధిస్తున్నాం. భూమి కనపడుతుంది, భూమిని ఆరాధిస్తున్నాం. మరి గాలి కనపట్ల, ఆకాశం కనపట్ల. ఆకాశం అంతటా నిండి ఉన్నది, ఎక్కడ కనపడుతుంది? అందువల్ల మనకు ప్రత్యక్ష దైవాలుగా కనపడేటువంటి పంచభూతాలు ఏమున్నాయో వాటిని మనం దర్శిస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా మనం నిద్ర లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేయాలి, తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి, గురువుకు నమస్కారం చేయాలి. ఈ సంస్కృతి అంతా పోయింది. ఏ పాఠశాలకు వెళ్ళినా కూడా ఆ పుస్తకాలన్నీ మోయటం తప్ప, కానీ ఒక్క ముక్క వస్తే ఒట్టు పెట్టండి. అనేక స్కూల్స్కి వెళ్ళి చెప్తూ ఉన్నాం మేము. ఎందుకంటే వృధా చేసుకుంటున్నారు జన్మని. వృధా చేయకుండా మంచి మార్గంలో చేరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.